నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియో ఏంటంటే చెప్పాను కదండి నిన్న పెళ్లి కొడుకోలు రావాలని. ఇదిగోండి ఇంకా అలా వచ్చారు, దుప్పట్లో గొడుగు పెట్టుకొని తీసుకెళ్ళడానికని పెళ్లి కూతుర్ని వచ్చారండి. అయితే 11:15 అయింది ఇప్పుడు బయలుదేరుతామండి. అయితే వచ్చేటప్పుడు పెళ్ళికొడుకు కావిడి తెస్తాడండి. మా సైడ్ అయితే, అంటే మా వడ్లమన్నాళ్ళలో ఒక కావిడిలోనేమో కుడితి నీళ్ళు ఉంటాయి, ఒక కావిడిలోనేమో మంచినీళ్ళు ఉంటాయి. పెళ్లి కూతురికి దాహం తీర్చడం అంటారు అది, దూరం నుంచి వచ్చిన పెళ్లి కూతురికి దాహం తీర్చడం అని. అయితే అది ఇక్కడ చేయలేదు, ఇక్కడ లేదంట. పానకం తెచ్చి ఇచ్చారు, పానకం తాపిస్తారంట. అయితే మాకు తెలియదు కదా, ఇంకా సరే అండి, అదే చెప్తున్నాను కదా ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలా జరుగుతుందని. ఇంక ఈ పెళ్ళికొడుకు తాలూకా చుట్టాలండి, అయినేమో పెళ్ళికొడుకు వాళ్ళ నాన్న. ఇంకా పానకం ఇస్తుంది, అదిగోండి ఆవిడ పానకం తాపిస్తున్నారు. అయితే కొంతమంది ఏమో తాగొద్దని, కొంతమంది ఏమో తాగమని అలాగా జోక్ చేశారు. ఇంకోండి పెద్ద మనిషి వాళ్ళ మిస్సెస్ అంట భార్య, ఆవిడేమో పసుపు రాసింది కాళ్ళకి. బయలుదేరుతున్నామండి.
దూరమా? ఏ పాప దూరమా?
దగ్గరేనంట కానండి, రైల్వే ట్రాక్ ఏదో బాగు చేస్తున్నారంట, అందుకని గేట్ వేసేసి ఉంది, కారు వెళ్ళదు, అందుకని దూరంగా తిరిగి వెళ్ళాలన్నట్టుగా ఇంకా రైల్వే గేట్ దాకా కారులో తీసుకెళ్లారండి. ఇంకా అక్కడి నుంచి పిల్లని దించేసి, అంటే పిల్లని గొడుగులో తీసుకెళ్లారు ట్రాక్ దాటించి. తర్వాత ఇంకా మేము అక్కడి నుంచి ఏమో కారులో వెళ్ళిపోయాము ముందే, పిల్ల రాకముందే. ఇంకొంచెం నేను నడవలేను కదా, ఇంకే పెళ్ళి కొడుకు తాలూకు వాళ్ళందరూ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారండి. చాలా సరదా సరదాగా సందడిగా జరిగింది పెళ్ళి అయితే మటుకు. ఇదిగోండి ఇక్కడ గొడుగేసుకొని పెళ్లి కూతుర్ని, తర్వాత అత్తయ్య ఉంది కదా కూడా, ఆ అమ్మాయి ఇద్దరు దిగి వెళ్తున్నారు. నేను స్వాతి ఇంకా కారులో వెళ్ళిపోయాము తిరిగేసి. ఇంకా అటు చాలా దూరం అండి, ఆ కారులో తిప్పుకొని తీసుకెళ్ళారు. ఇంటికి వెళ్ళేసరికి వీళ్ళు కూడా వచ్చారు. ఇదిగోండి ఇక్కడే ఇంకా దాటుకొని వెళ్ళామన్నమాట. ఇంక ఊరికి దగ్గరగా వస్తున్నాము. వచ్చిన వెంటనే మా అత్తయ్య పలకరించి పిల్లోడిని ఎత్తుకుందండి.
లావుగా ఉందంటే నవ్వకండి మా అత్తను చూసి. నేను నీకన్నా లావుకున్నానుగా మరి, అలాగనుకుంటే ఊరికా ఏం లావుకున్నావు కానీ.
పెళ్లి కూతురు రాగానే అత్తగారు వెళ్ళి కాళ్ళు కడిగేస్తుందండి. అయితే ఫోటో అయినా ఫోటో తీయాలా, ఆగండి ఆగండి అని చెప్పి మళ్ళీ ఫోటో తీస్తున్నారు. ఇంకా అత్తగారండి, పెళ్లి కూతురు అత్తగారు. ఇంక ఇక్కడ కూడా పసుపులు రాసుకోవడాలు హడావిళ్ళు ఉంటాయండి. ఇగో ముగ్గేస్తున్నారు ఇక్కడ. అంటే పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని కూర్చోబెట్టి నలుగు పెడతారండి మా ఊర్లో. అప్పుడే రెడీ చేస్తారనమాట. ఎవరిని గదిలో వాళ్ళని తీసుకెళ్ళి రెడీ చేసి.
ఒరేలా చూడోసారి
నవ్వురే
ఇటు చూసినావురా, గడ్డ పెట్టుకున్నాడు పెళ్లి కొడుకు, చిన్న కుర్రోళ్ళలాగా ఉంటాడంట అందుకని.
చక్క నువ్వు మొట్టి చక్కగా మొత్తం తీసి పెట్టేసి అన్నీ.
చెప్పెందుకు?
అందగాళ్ళు అందుకు తీయమంటున్నా మిమ్మల్ని, మీరు అందగాళ్ళు కదా అందుకు.
ఏమని కాదు, వాళ్ళకి తెలుసు. అదే
అదే ఏం చేస్తారో చెప్పాలి కదా.
అదే తగిన మర్యాద చేస్తారు.
అవునా?
ఆ పెళ్లి పాక నీళ్ళు పోసింది, ఏం చేయాలి? వందలంతా బాగా.
పెళ్ళికొడుకు వాళ్ళ నాన్న వదినతో జోక్ చేస్తున్నారండి. ఇక్కడ ఉన్న ఆయనేమో పెళ్ళికొడుకు చిన్నాన్న కూర్చున్నారు కదా గులాబీ షర్ట్ వేసుకొని. అయితే ఇంక పెళ్లి కూతుర్ని తీసుకొచ్చి కూర్చోబెడుతున్నారండి పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని. ఇంకా అందరూ వచ్చి అత్యంతలు వేయడము, తర్వాత ఇంకా నలుగురు వేయడము, స్నానం, వాళ్ళిద్దరిని తీసుకెళ్ళి పక్క పక్కన కూర్చోబెట్టి స్నానం చేయడం అలా చేస్తారండి. ఇక అప్పుడు తీసుకెళ్ళి ఎవరికాలను రెడీ చేసేసి పెళ్లి మండపంలో తీసుకెళ్తారు. అయితే చర్చిలో అయితే చర్చిలో, లేదంటే బయట స్టేజ్ కడితే స్టేజ్ మీద ఇంకా తీసుకెళ్తారనమాట. అయితే వీళ్ళు బయట స్టేజ్ కట్టారండి పొలంలో, చాలా బాగుంది. పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేసి వెళ్తున్నారండి. ఆయన ప్రార్థన చేస్తున్నారు ఇక్కడ.
నవ్వు మా చక్కగా ఫ్రీగా.
పెళ్ళైనాక నవ్విద్దని చెప్పా, అప్పుడు దాకా వదిలేయండి ఆ పిల్లని.
ఏంది ఊపిరి రావట్లేదు ఎవరికి?
పాస్టర్ గారు ప్రార్థన చేసి వెళ్ళిపోయాక వాళ్ళ అమ్మ నాన్న వేసారండి ఫస్ట్. తర్వాత ఆ ఊరు పెద్ద మనిషి వాళ్ళ భార్య కూడా వేసారు. ఇక్కడ
ఊరుకో, నువ్వు కూడా భలేవాడివే నువ్వు.
ఇంకోండి వాళ్ళ చుట్టాల అమ్మాయి పసుపు రాసేసి వచ్చేస్తుంది, చూసారు కదా. ఇంక ఇక్కడ పాటలు కూడా చాలా బాగా పాడారండి.
మన ప్రభుని తలుచుకొని మన నలుగురు నలిచేటప్పుడు మన ప్రభుని తలుచుకొని సంతోషము జడన గోర్వరే, ఈ బాలకిప్పుడు సంతోషము జడన గోర్వరే.
ముగ్గురు ఒకసారి పాడండి, ముగ్గురు ఒకసారి పాడండి, కొద్దిగా స్వరాలు పెరుగుతాయి.
సంతోషము జడన గోర్వరే, ఈ బాలకిప్పుడు
5 6
6 పాయలు వెళ్ళండి. కాబట్టి పెళ్లి కూతుర్ని రెడీ చేయడానికి ఇంకా తీసుకొచ్చేసామండి. చీర అది కట్టేసింది స్వాతి. అయితే ముడేయమన్నది, స్వాతికి రాదు. అయితే 6 జడలు వేయమన్నాను. అదిగోండి 6 జడలు రబ్బర్ పెట్టేసి 6 జడలు 8 జడలు అలా కూడా వేసుకోవచ్చు. 6 జడలు వేసేసి ఇంక ముడి వేసేస్తాను. కొంతమంది ఇలాగే వేసుకుంటారు, ఇంక కొంతమంది ముళ్ళు రకరకాలుగా వేసుకుంటారు అనుకోండి. నాకైతే ఇలా వచ్చని నేను వేసాను. అయితే ఇక్కడ క్లిప్ తీయమన్నాను, వీడియో ఆన్ చేయలేదండి. ఆన్ చేయకుండా తీస్తుందంట. తర్వాత ఎంతవరకు తీసామని చూస్తే అది వీడియో ఆన్ చేసలేదు, లేదంటే అది కూడా చూపిద్దును. జడలు అల్లేసాక దాని రౌండ్ చుట్టూ పిన్నిసులు పెట్టేసి పువ్వులకి, అప్పుడు ఆ పాయలు తీసి వెనక్కి పెట్టి పిన్నిసులు పెట్టి మళ్ళీ దాని మీద ఇగో కనకాంబరాలు పెట్టి మళ్ళీ దానిపై నుంచి మళ్ళీ ఉన్న పాయలు పెడతానండి. ముడి వేయడము. అయితే ఆ వీడియో క్లిప్ మిస్ అవ్వడం వల్ల మీకు జస్ట్ కొంచెం అర్థమై ఉండకపోవచ్చు, చూపిద్దామన్న ఉద్దేశంతో ట్రై చేశాను. ఇంకా మేము మాట్లాడుకుంటున్నాము. అదే ఇంకా ఆడవాళ్ళు కూర్చుంటే ఏదో ఒకటి మాట్లాడతాం కదండి. అంటే చీర మంచి చీర పంపలేదు, జాకెట్లు కూడా లైనింగ్ లాంటి జాకెట్లు ఇవన్నీ మాట్లాడుకుంటున్నాం. అవి కూడా మీరు వినండి. అవి అంటే అలా మాట్లాడుకుంటాం కదా, ఇలా చేశారు ఏంటండి అది ఇదని ఆ పెద్ద మనిషి వాళ్ళ మిస్సెస్ని అడుగుతున్నాము.
ఇక్కడ నుండి వేసుకుని తీసుకెళ్ళిపోతారు.
వేలు ఇక్కడ చేసేయడమే,
ఇక్కడే వేసి తీసుకెళ్ళిపోవడమే.
కానీ బేకాని మరి మళ్ళీ వేలు కూడా కట్టాలి.
ఇక్కడే వేస్తారా మరి, ఇక్కడ వేయరు కదా.
మాకైతే పువ్వులు మీరే తెస్తారు, అంటే మా సైడ్ పెళ్ళికొడుకు వాళ్ళే తెస్తారు. మరి
ఈ సైడ్ పెళ్లి తెలవదు.
మరి
ఇగో ఇప్పుడు ఇగో ఈసారి మళ్ళీ ఎవరినన్నా ఇస్తామనుకో అప్పుడు చెప్తాం.
ఇంకెవరిని ఇస్తాంలే ఊరుకో. ఇంకా మీ అబ్బాయి ఇరుక్కుపోలేదు, మేమే పడిపోయాం.
మేము ఇరుక్కుపోయామని మేము బాధపడితే నువ్వు ఇరుక్కుపోయావు. నువ్వు
తల్లి చీర పెట్టారు, మరి ఎంత అందంగా పెట్టారో తర్వాత గొడవ ఆడతాను. ఇప్పుడు ఏం గొడవ ఆడకండి,
అందం గురించి మేము అనలేదు. అందం అందరూ
అమ్మా
నాకు అసలే బీపీ
అందం గురించి మేము అనలేదమ్మా. అందరూ అందం
కాదు, చెప్తాను తర్వాత చెప్తాను. ఇప్పుడు పెళ్ళి అయిపోవాలి.
కాదు.
మా మనవరాల కోసమన్నా ఇప్పుడు ఏంటంటే మెదలకుండా చేసేయాలి మేము. అది
కొంచెం
ఇరుక్కుపోయాడా?
కాదా?
ఎరక్కపోయి మేము ఇరుక్కుపోయాం.
అంతేనా?
అంతే
మాకు ఏ కోళ్ళు ఏమైనా ఎట కనపడతలే, బాగాలేదా ఏంటి?
మేమే ఎరకపోయి ఇరుక్కుపోయాం మేము. మా తెలియదు పెళ్లి కూతురు కూడా పువ్వులు ఇవ్వలేని ఊరని మాకేం తెలుసు, లేకపోతే మేము ఈ ఊరికి వెళ్తాం.
అయ్ ఆకులు ఏమన్నా ఉంటే మనకి ఇస్తారు.
దూరం కూడా రాత్రి పూలు మనిషి వేసి పంపించాం, నలిగిపోతున్నాయి అని అంత జాగ్రత్తగా పంపించాం మేము రాత్రి పూలు.
అమ్మో ఆ పువ్వుల గురించి చెప్పకండి అమ్మో,
అవునవునవును, 10 మూరలు.
బాబోయ్,
ఆ
అవును,
పువ్వుల గురించి చెప్పకండి అండి.
ఈసారి మా ఊర్లో పెళ్ళైనప్పుడు తీసుకెళ్తాంలే మిమ్మల్ని.
ఎంత ఎట్టావురా?
అలాగేమ్మా.
ఈసారి ఎలాగా
పెళ్లి కూతురు మాట అప్పుడే నేస్తారా?
ఎవరో పెళ్లి కూతురు మాట అంటామా మరి? పెళ్లి కూతురు చేసేస్తారా మీరు?
సబ్బెట్లో సబ్బు బాక్స్ లో వేసి పెట్టింది మేము. ఫోన్లో ఫోటో తీయాల్సిందిలే మేము.
ఏమేమైతే అమ్మా తీసుకో, ఇక్కడ ఉన్నాయిలే
ఉన్నాయి వీడియోలు అన్ని పెడతాం, కంగారు పడకండి.
అన్ని
అమ్మా.
అన్ని వీడియోలు ఉన్నాయి, అన్ని యూట్యూబ్లో వస్తాయి, చూద్దరు కానీ.
యూట్యూబ్ లో వస్తాయి. కానీ నమ్ముతలేదు.
ఏం లేదు, వాళ్ళు అన్నా కానీ మేము పని చేస్తూనే ఉన్నాం. మా పని మాకే అవుతుంది. ఆ మాటలు అయితే మా మాటలు మాయే ఉంటాయిలేమ్మా.
మా పని అవుతుంది, మాటలు అవుతున్నాయి.
అలా కాదు, మేము యూట్యూబ్లో పెడతాం, ఏం కంగారు పడకండి.
ఎవరినమ్మా?
పెళ్లి కొడుకోళ్ళు ఏమేమి పంపించారో, ఎలాంటి చీర పంపించారో,
కళ్యాణి, నీ టాయిలెట్ బాక్స్ 2 రోజులు కూడా ఉండదు, పగిలిపోద్ది బేగా.
అమ్మ పెళ్లి కూతురు చీర పెళ్లి కూతురు కాకుండా వాళ్ళ
కనీసం టాయిలెట్ బాక్సు అనకూడదు కానీ ఎలాంటి టాయిలెట్ బాక్స్ పంపించాడో చెప్తాను పెళ్లి కొడుకు సంగతి.
అదే వేసారు టాయిలెట్ బాక్స్.
పట్టుకో. మరి మాకేం తెలుసు మీరు అంత చీపు వాడతారని, మాకు తెలియదు కదా.
కాదు, మొన్న మా వరదలకు కూడా అదే వేసింది మేము.
ఎంత పెద్ద జనాల్లో అలా వాడతారని నేను ఇప్పుడే అనుకుంటున్నాను.
అమ్మో నయమమ్మా,
అంతే, అంత అలా వాడతారని మాకు అలా తెలియదు మరి.
మాకు తెలదులేమ్మా, ఫస్ట్ టైం చూడటం.
ఏ ఊరు సిద్ధాంతాలు ఆ ఊరు ఉంటాయి కదా.
అది అట్ట అనుకోండి మరి, అలా అనుకోండి చాలు.
అలా చెప్పండి, అలా చెప్పండి, మా ఊరు సిద్ధాంతం అని చెప్పండి, అంతేగాని మాకు అదే కరెక్ట్ అంటే ఎలాగా?
మా ఊరికి అంతా వేసారు, మా ఊరు సిద్ధాంతం ఇంతే.
మాకంతే మరి. మీరంటున్నారు ఏదో తలగొట్టం గొలగొట్టని పెట్టారు, మాకు అసలు అవి ఉండనే
అసలుకే పెళ్లి కూతురికి చీర వాళ్ళ అమ్మ చీర తేలేడ
మాకు లేనిదే మాకు అక్కడ ఒప్పరు.
మరి చీర తేలేనప్పుడు మాకు చీర లేదండి మేము పెట్టమని ముందే చెప్పాలి, అంతేగాని మరి అంత చీప్ చీర పెట్టకూడదు.
అమ్మన్నీ ఉంటాయమ్మా.
చూడు, ఇంకా పెట్టమంటావా పూలు?
చెప్పారు కాబట్టి వేసారు.
చూడు, ఇంకా పెట్టమంటావా? తిరిగి
తీసేయమ్మా, అన్ని వీడియోలు తీసేది పోడమ్మా. Hi hi bye bye.
అలాగే. ఫైనల్గా ముడి ఎలా వచ్చిందండి మీకు చూపిస్తూ మాట్లాడుతూ కూడా ముడేసాను. అయితే కంగారు పెట్టేస్తున్నారు తొందర తొందరగానే. మేము కంగారు పెట్టినప్పుడేమో వాళ్ళు ఏం మాట్లాడలేదు. ఇంక మేమేం చేస్తామండి మరి, మేము ఆల్రెడీ చెప్పాం 10:00కల్లా స్టేజ్ మీద ఉండాలని, మీరే వినలేదని చెప్పి ఇంక వాళ్ళతో మాట్లాడి ఇంక వ్రేలు అది వేసేసి రెడీ చేసేసి ఇంక పిల్లల్ని పంపించేస్తున్నామండి.
వాళ్ళు వెళ్ళిపోయాక అక్కడ స్టేజ్ మీద కూర్చోబెడతారు పాస్టర్ గారు. అయితే ఎవరి ఏరియాలో వాళ్ళకి తగ్గట్టు చేసుకుంటారు, మనకు తెలియదు కదా. ఇక్కడ పెళ్ళికొడుకు కూడా కంగారు పడిపోతున్నాడు. చెప్పాను నేను పెళ్ళికొడుకు కూడా తొందరగా కానిచ్చేయండి అంటే ఆడేమో అంటే ఆడంటున్నానని ఏమనుకోకండి, అంటే మా అన్నయ్య కొడుకే కదా, ఓ పక్క మేనోడు అవుతాడు, ఓ పక్క మేనల్లుడు అవుతాడు. అయితే ఇంకా వాళ్ళు కూడా బయలుదేరిపోతున్నారు. సరే ఇంకా ఇద్దరిని కలిపి నించోబెట్టి ఓవర్లుక్లో ఒకటి చూపించాను. తర్వాత వీడియో పెడతానండి. ఉంటానండి, బాయ్ అండి.